మనకు డాంబర్ రోడ్కి సెకండ్ బిట్ అండి ఇది సైటు. మొత్తం ఎకరంన్నర ఉంటే ఒక 10 గుంటలు ఈ కెనాల్ కింద కట్ అయిపోయింది. పెద్ద కెనాల్, ఎకరం 10 గుంటలు ఉంటుంది. మనకు దీనికి రెండు దారులు వస్తాయి. ఈ కెనాల్ దారి ఇట్లా వస్తుంది, ఇటు పోయేది ఈ దారి, ఇది ఈ దారి, ఇది ల్యాండ్. మనకు ఎకరం 10 గుంటల చేంజ్ ఏమో వస్తుందండి. ఇద్దరు రైతులు, ప్యూర్ రెడ్ సాయిల్. మనకు డాంబర్ రోడ్ అదే అక్కడ పోల్ కనబడుతుందా, అది డాంబర్ రోడ్. అది ఆ డాంబర్ రోడ్కి ఇలా బోర్ వేసుకుంటారు, కరెంటు లైన్ తీసుకొని డైరెక్ట్ పారేసుకుంటారు అన్నట్టు ఇట్లా. దీనికి ఆనుకొని సైటు మనది. ఎకరం 10 గుంటలు, డాంబర్ రోడ్ సెకండ్ బిట్టు. ప్లేన్ ఉంది, మంచిగా ఉందండి. ఇంతకుముందు సాగులో ఉండే, ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏం చేస్తలేరు. కానీ చాలా ప్లేన్ ఉంటుంది సైట్ అయితే బాగుంటుంది. ఆ వెనకాల చెట్లు ఉన్నాయి కదా, తోట అది, ఆ నుండి లేని ఇట్నే బాక్స్ బాక్స్ లాగా వస్తుంది మొత్తం. ఫేసింగ్ ఈస్ట్ ప్లస్ నార్త్ రెండు ఫేసింగ్లు ఉంది దీనికి సైట్కి. టైటిల్ పరంగా కూడా క్లియర్. రోడ్ ఫేసింగ్ కూడా చాలా ఉందండి. ఇది రోడ్ ఫేసింగ్, మళ్ళీ అది రోడ్ ఫేసింగ్. తోటకైనా ఏదైనా ఫామ్ హౌస్ కట్టుకుని ఇంకేదైనా క్రాపింగ్ పెట్టుకోవాలనుకుంటే కూడా మంచి అంటే బెటర్ అండి ఇది సైట్.